హాయ్ అండి, నమస్తే. ఇక్కడ ఈరోజు మేమైతే ఒక nursery కి వచ్చామండి. చాలా బాగుంది ఇక్కడ nursery అయితే. ఎంట్రన్స్లో ఉన్న ఈ రెండు చెట్లు అయితే చాలా బాగున్నాయి. అసలు స్మెల్ అయితే మన దగ్గర గిన్నెమాలతి అని ఉంటాయి కదా, ఆ పువ్వుల్లాగా ఉన్నాయి. కొంచెం ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ కలర్లో ఉన్నాయి అన్నమాట. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే భలే స్మెల్ వస్తుంది. చాలా బాగా నచ్చాయి. మంచిగా అచ్చంగా పూలే ఉన్నాయి మొత్తం. ఇటు అటు పెట్టారు చెట్లకి, అదే గేట్కి అటు అటు పెట్టారు. నీట్గా ఉంది. ఇంతలో ఒక పిల్లి వచ్చిందండి. ఆ పిల్లిని చూసి మా పాపకైతే భయం వేస్తుంది. పెద్దగా ఉంది పిల్లి, అది ఏం అనట్లేదులే కానీ భయం వేసింది. అది అక్కడి నుంచి అయితే పోవట్లేదు. మేము లోపలికి వెళ్ళాము. చాలా బాగున్నాయి హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. అస్సలు వేరే అంటే ఇండోర్లో అనమాట ప్లాంట్ చేసింది. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. అన్నీ పూలే, ఆకులే లేవు అసలు. అస్సలు నాకు బాగా నచ్చింది ఇది. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే అస్సలు వేరే లోకంలోకి వచ్చినట్టు ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. హ్యాంగింగ్ ప్లాంట్స్ ఎక్కువ పెట్టారు. మామూలుగా కింద వేసుకునేవి కూడా, నేలలో వేసేవి కూడా పెట్టారనమాట. అవి మనం తెచ్చుకోవచ్చు. ఈ సీజన్లో ఎక్కువ మంది తీసుకెళ్ళి వేసుకుంటారు. ఎక్కువ సంవత్సరాల తరబడి ఉండేవి ఉంటాయి, ఈ ఈ సీజన్ వరకే ఉండేవి కూడా ఉంటాయి. ఎక్కువ ఇట్లా హ్యాంగింగ్ బాస్కెట్స్లో వేసినవి తీసుకెళ్ళి ఇంటి ముందు అలా పెట్టుకుంటారనమాట. ముందు నుంచి గ్రో చేయరు ఎక్కువ. ఇలా హ్యాంగింగ్వి తీసుకెళ్ళి ఈ సీజన్ అంతా ఉంటాయి అన్నమాట. అవి ప్రూన్ చేస్తూ ఉంటే పూస్తూ ఉంటాయి ఎక్కువ. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క రోలో పెట్టారు. అసలు చాలా మంచిగా అనిపించింది నాకు. అస్సలు ఇంకా వేరే లోకంలో ఉన్నట్టు అనిపించింది. ఇండోర్ కదా, మొత్తం లోపల ఆ దానికి తగ్గ వాతావరణం ఉంచి ఇవన్నీ పెంచారన్నమాట. మేము తీసుకున్నది బంతి మొక్కలు, పుదీనా తీసుకున్నాము. ఇక్కడైతే వేరే చోట చాలా ఉన్నాయి, అవి తెచ్చినవి కూడా ఉన్నాయి, అవి నాటామన్నమాట. ఇక్కడ నాకు ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే బ్లాక్ పెటూనియా అన్నమాట. నేను ఇంతవరకు అయితే ఈ బ్లాక్ పెటూనియా అస్సలు చూడలేదు. ఈ హ్యాంగింగ్ బాస్కెట్లో వైట్ అండ్ బ్లాక్ కలర్ల కాంబినేషన్లో వేశారు. చాలా బాగున్నాయి. మనకి ఎక్కడికి పోయినా మొక్కలు పిచ్చి కదా, ఇంకా అసలు nursery కి వెళ్దాం అనగానే నాకైతే ప్రాణం లేచి వచ్చింది. ఎంత బాగుందో nursery అయితే. అసలు ఆకలి దప్పులు కూడా కాలేదు. చాలాసేపు తిరిగి చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది. అక్కడి నుంచి అయితే బయటికి రాబుద్ది కాలేదు అసలు. చూస్తూ ఉంటే అసలు పట్టుకుంటే ఎక్కడ మాసిపోతాయో అన్నట్టుంది. ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఏమో అన్న భ్రమ కలుగుతుంది అనమాట. అంత నీట్గా, అంత ఒక్క ఎండిన ఆకు కూడా లేకుండా ఎంత నీట్గా చక్కగా ఉన్నాయండి అసలు. ముట్టుకుంటే, పట్టుకోవాలంటే నాకే ఏమన్నా అంటుతుందేమో మట్టి మన చేతిది అన్నట్టుంది, అంత నీట్గా ఉన్నాయి. సో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. సన్ఫ్లవర్స్ కూడా భలే ఉన్నాయి.